Hello guys, welcome back to our YouTube channel. కనిపిస్తుంది కదా, నేనైతే ప్రజెంట్ వచ్చేసి మర్సిడీస్ డ్రైవ్ చేయబోతున్నా అన్నట్టు కనిపిస్తుంది కదా. ఇదైతే వచ్చేసి లోగో. ఇక్కడైతే కింద పుష్ బటన్ ఉంటుంది, అంటే స్టార్ట్ బటన్. ఇక్కడ దీనికి గేర్ బాక్స్ అయితే మనం గేర్లు వేయాలంటే ఇక్కడ రాడ్ టైప్ ఉండదు, స్టీరింగ్ కిందనే పర్చేస్ కనిపిస్తుంది కదా, స్టీరింగ్ కిందనే ఉంటాయి అన్నట్టు. స్టార్ట్ బటన్ అయితే స్టార్ట్ చేసిన ఇప్పుడు ప్రజెంట్ నేను స్టార్ట్ చేసేసి ఇక్కడ కింద కనిపిస్తుంది కదా స్టీరింగ్ కింద అక్కడ పి పార్కింగ్ అని, పిఆర్ రివర్స్ డ్రైవ్ ఉంటాయి. కీ అయితే అక్కడ నార్మల్గా పెట్టేసిన నేను. ఇది వచ్చేసి మర్సిడీస్, నాకైతే చాలా ఇష్టం. ఫస్ట్ టైం డ్రైవ్ చేసిన, first time last time, first time last అది. ఇది మర్సిడీస్లో చిన్న వెహికల్, దీని పేరు ఉంటుంది అనుకోకు, చెప్తాను లాస్ట్లో. ఇక్కడైతే కనిపించేది నేనే. నేను ఇక్కడ నుంచి ఖతర్కి రాకముందు, అంటే ఖతర్కి వెళ్ళి వచ్చా, ఖతర్కి వెళ్ళి ఇంటికి ఒక ఇంటికి పోతానే రెండు నెలల ముందు అన్నట్టు ఇది వచ్చేసి. తర్వాత నేనైతే ఫనీ ఒక చిన్న రీ వీడియో వీడియో చేద్దామని చేసేసిన. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేనైతే ఇప్పటికీ డ్రైవ్ చేసిన వెహికల్ అయితే Toyota Hilux, Land Cruisers and Lexus and వచ్చేసి G M C and Ford one fifty and Mercedes and ఇంకేమున్నాయి, ఇన్ని వెహికల్ అయితే చే డ్రైవ్ చేసేసిన. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకోటి జిటోరు, ఇంకా చాలా ఇంకొక రెండు మూడు వెహికల్ ఉన్నాయి, తొందరగా గుర్తుకొస్తలేవు. మళ్ళా టెస్లా, టెస్లా కూడా డ్రైవ్ చేసేసాను. నా అద్భుతం కొంచెం అయితే చాలానే బెటర్ అనుకో, ఆల్మోస్ట్ అన్నీ ఆపరేటింగ్ అయితే వచ్చేసి. ఇక్కడనైతే మెల్లగా ముందట తీసుకొస్తున్నాను నేను. మెల్లగా అయింది మనకి కదా, తెలుసు కదా ఎట్లుంటుందో. ఒక్కసారి బండిలో కూర్చున్నామంటే వినేది ఉండదు, మళ్ళీ వచ్చేసి ఉరుకుతూనే ఉంటుంది. మెల్లగా అయితే నేను డోర్ తీసుకొని బయటకు వస్తా అన్నట్టు. బయటకు వచ్చేసి ముసలోడే అంటాడు, ఎందుకు వచ్చినావు అని అంటాడు. ఎందుకు వచ్చినావు అంటే నేనే బండి తీసుకుపోయినందుకు వచ్చినా అని చెప్తా. చెప్పేసరికి వాడు ఏమంటాడంటే ఎడికి తీసుకుపోతావు అని అంటాడు. ఏడికి లేదు, ఊరికి తీసుకురామంది అని చెప్తే సరే సరే అని అనుకుంటాడు. మెల్లిగా వచ్చేసిన ఎట్లా అనిపిస్తున్నా చూడు, మర్సిడీస్ బాబు, మర్సిడీస్
మర్సిడీస్ మర్సిడీస్. మళ్ళీ ఆయన ఇక మెల్లిగా తీసేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదైతే నేను కాదు, వేరోళ్ళు. అప్పుడు ఆ లుక్కే వేరా. టిట్టి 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 టిట్టి, ఆ లుక్కే వేరా, లుక్కే వేరా, లుక్కే వేరా. మర్సిడీస్ గేరెత్తున్నా కనిపిస్తుంది కదా, పైన కన్నా పైన కన్నా అంటే రివర్స్ అన్నట్టు. మెల్లగా కట్ చేస్తున్నా, కట్ చేసి మెల్లగా బ్యాక్ అనేస్తా అన్నట్టు. బ్యాక్ అనేసి ఫ్రంట్ కోను, రివర్స్ వచ్చేసి అవన్నీ సెట్ చేస్తా. కనిపిస్తుంది కదా రియర్ కెమెరా, రియర్ కెమెరా. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం డ్రైవ్ చేసిన కాబట్టి నాకు చాలా అంటే చాలా భయం పట్టేది ఫస్ట్. ఎందుకంటే దీని గేర్ సిస్టమ్ కానీ ఏం అర్థం కాలేదు ఫస్ట్ నాకు. ఎందుకంటే దీని కింద ఇచ్చిండు అన్నట్టు గేర్ సిస్టమ్. నేనైతే ఇక ఫైనల్గా అయితే జంగల్కి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చేసి సెట్ చేసినాము అన్నట్టు. ఇదే కేమా, వీళ్ళందరూ టైం పాస్ చేస్తారు అన్నట్టు ఇక్కడ. ఇక్కడికైతే మళ్ళీ తర్వాత వచ్చేసి పోరడు ఉండి అడు కేమా సెట్ చేయమన్నాడు పైన, కారు పైన అన్నట్టు, ల్యాండ్ క్రూజర్ పైన ఇది బెడ్ టైప్ అన్నట్టు కనిపిస్తుంది కదా. ఇది ఒక సూట్ కేసు లెక్క ఉంటుంది, నేను చూపెడతా లాస్ట్లో. ఇక్కడికైతే వచ్చేసినాం. అయితే మంచిగా సెట్ చేసినాయి. కింద కనిపించేది అయితే బెడ్ అన్నట్టు, దానిపైన ఉన్నది ఒక ఫిల్లో, ఇది సూట్ కేస్ టైప్ ఉంటుంది అన్నట్టు. ఇది రూమ్ లెక్క ఒకటి, మనం బ్యాక్ సైడ్లో లేపేసినామంటే పైకి లేచిపోతుంది. ఇంకా చూడొచ్చు, నేనైతే కిందికి వచ్చేస్తున్నాను. కిందికి వచ్చేసిన తర్వాత మీకు మంచిగా చూపెడతాను. తర్వాత ఇక్కడైతే ఇది టొయోటా ల్యాండ్ క్రూజర్ పైన ఉన్నట్టు. నేను దీన్ని ఇప్పుడు క్లోజ్ చేస్తాను అన్నట్టు. క్లోజ్ చేసిన తర్వాత మీకు క్లియరెన్స్గా చూపెడతాను. కనిపిస్తుంది కదా గుడిసె, మన భాషలో అయితే గుడిసె అంటాం అనుకో, అట్లా ఉంటుంది. దాన్ని క్లోజ్ చేసినామంటే అది విండో మంచి మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఈ ఫైనల్గా అయితే మనదైతే వ్యూ ఎంత మంచిగా ఉందో చూడొచ్చు బ్యాక్ సైడ్లో.
సూట్ కేసు లెక్క పైన.
ఇదే సూట్ కేసులో వండుకుంటారు అన్నట్టు. ఇంకా ఉంటా మరి, మీ అందరైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.